నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని మిగతా పార్టీలను ఈరోజు దక్షిణాదిన ఎన్డీఏ రెండు రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కర్ణాటకలో తెలంగాణలో అధికారంలోకి వస్తాము రావాలని కోరుకుంటున్నాం ప్రజలు కూడా సంకేతాలు గత పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఇటీవల శాసన మండలి ఎన్నికల్లో కానీ స్పష్టంగా తెలంగాణ ప్రజలు కూడా ఇచ్చారు దక్షిణాది ప్రజల యొక్క సంక్షేమము దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధి మీకంటే మా మీద ఎక్కువ విశ్వాసంతో ప్రజలు మా వైపు చూస్తున్నారు దక్షిణాది ప్రజలను ఈరోజు వారి సంక్షేమం కోసం చిత్తశుద్ధితో మేము కృషి చేస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా చేస్తాం మేము దక్షిణాదికి అన్యాయం చేసి భాషల పేరు మీద మేము భారతీయ జనతా పార్టీని అడుపాడనుకోవడం లేదు దక్షిణాదిలో కూడా పూర్తి స్థాయిలో పట్టు సాధించాలని దక్షిణాదిలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు రెండేవైతున్నాయో వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో కర్ణాటకలో కానీ తెలంగాణలో గెలవాలని తమిళనాడులో మరింత పట్టు సాధించాలని మేము అంకిత భావంతో పనిచేస్తా ఉన్నాం